Good evening friends. So we are continuing the topic pronouns uh, from the seventh kind of pronoun, right? Uh, relative pronouns. So far we have completed up to distributive pronoun. So now let us discuss uh, a relative pronoun, right? Seventh one. Uh, you see relative pronoun. what is relative pronoun now let us see the definition of relative pronoun and what are the relative pronouns used in english language and that words how can we use in the given sentences just uh, uh, now let us know what are the relative pronouns and how can they be used in the sentences right right let's see the definition here Relative pronouns are used to join together two sentences. Okay, so that relation, relative, it means so it joins two sentences together. I mean, using this relative pronouns, the two sentences can be joined, right? So, these pronouns in English are just observe keenly these words. Okay, who. Whom, whose, which, what, and that. And these words are used as relative pronouns in English language. Right? See, who, whom, whose, which, what. And these words are used to question something in English language. Uh, but here, after this, relative pronoun, and we will see one more kind of pronoun that is called interrogative pronoun. Right? అండ్ దీస్ ఆల్ లుక్ లైక్ ఇంట్రాగేటివ్ వర్డ్స్ రైట్ దో దీస్ ఆర్ ఇంట్రాగేటివ్ ప్రనౌన్స్ అండ్ ఇన్ సమ్ కేసెస్ దే కెన్ బి యూస్డ్ యాజ్ రిలేటివ్ ప్రనౌన్స్ రైట్ హూ హూ హూస్ అంటే మనము క్వశ్చన్ అడగటానికి కూడా వీటిని ఉపయోగిస్తాము బట్ అది క్వశ్చన్ ప్యాటర్న్ లో దీన్ని క్వశ్చనింగ్ ప్రనౌన్స్ అంటాము ఓకే దాన్ని ఇంట్రోగేటివ్ ప్రనౌన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి రిలేటివ్ ప్రనౌన్స్ అనే టాపిక్ లో మనం చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ వీటిని క్వశ్చన్స్ అడగటానికి ఉపయోగించము వీటి మధ్య అంటే రెండు సెంటెన్స్ల మధ్య ఉన్నటువంటి రిలేషన్ తెలియజేయడానికి ఈ ప్రనౌన్ వీటి ఈ వర్డ్స్ యూజ్ చేస్తాము సో ఎప్పుడైతే రెండు సెంటెన్స్ల మధ్య ఉన్న రిలేషన్ని తెలియజేస్తామో అప్పుడు ఈ వర్డ్స్ ఏమైతే అంట అంటే రిలేటివ్ ప్రనౌన్స్ అయితే అంట అంటే దీస్ వర్డ్స్ కెన్ బి యూస్డ్ యాజ్ రిలేటివ్ ప్రొనౌన్స్ బిట్వీన్ టూ సెంటెన్సెస్ టు బికమ్ ఏ మీనింగ్ ఫుల్ సెంటెన్స్ ఓకే అండ్ దట్ టైమ్ దీస్ ఆర్ కోల్ రిలేటివ్ ప్రనౌన్స్ రైట్ సో మరి ఇప్పుడు వీటిని మనము ఈ వర్డ్స్ ని హూ హూమ్ హూస్ విచ్ వాట్ దట్ అండ్ ఈ వర్డ్స్ ని ఎగ్జాంపుల్స్ లో ఎలా యూజ్ చేద్దామో ఒకసారి చూద్దాం రైట్ రైట్ సిండ్ దీస్ ఫార్ ద ఎగ్జాంపుల్స్ అండ్ విచ్ ఆర్ యూస్ విత్ రిలేటివ్ ప్రనౌన్స్

ఇట్ వాజ్ మేడ్ ఆఫ్ సిల్వర్ అవునతో తయారు చేసినట సిల్వర్ తో తయారు చేసిన చెప్తున్నాడు ఇలా ఈ రెండు సెంటెన్స్ మనము క్లబ్ చేసి ఒక రిలేటివ్ పరాన్ని యూజ్ చేస్తే క్లబ్ అవుతాయి అండ్ ఇట్ బికమ్స్ వన్ సెంటెన్స్ చూడండి ఇక్కడ ద గర్ల్ లాస్ట్ ఇయర్ రింగ్ ఇట్ అంటే ఏంది రింగే కదా అంటే రింగే కదా దీని ప్లేస్ లో ఏమి చేసాం విచ్ అనేటువంటి రిలేటివ్ పరాన్ని యూజ్ చేసాము ద గర్ల్ లాస్ట్ ఇయర్ రింగ్

మళ్ళీ అగైన్ ఇక్కడ అంటే రింగ్ రైట్ సో అలా కాకుండా దీని ఏం చేసే మనం లాస్ట్ ఇయర్ రింగ్ విచ్ వాజ్ మేడ్ ఆఫ్ సిల్వర్ రైట్ వన్ సెంటెన్స్ లో మనము ఇట్ బికమ్స్ వెరీ ఈజీ ఇట్ బికమ్స్ ఓన్లీ వన్ సెంటెన్స్ బై యూజింగ్ ద రిలేటివ్ ప్రనౌన్ విచ్ రైట్ దిస్ ఈజ్ అంటే ఈ విచ్ యొక్క ఈ రేటివ్ ప్రనెన్స్ యొక్క ఉపయోగం ఇలా ఉంటుంది అనమాట ఎప్పుడైతే మనము రెండు సెంటెన్స్ జాయిన్ చేసేటప్పుడు దానికి ఒక క్లియర్ మీనింగ్ ఇస్తూ ఆ సెంటెన్స్ ఒక బ్యూటిఫికేషన్ యాడ్ చేయడానికి ఈ రేటివ్ ప్రెన్ మనము యూజ్ చేస్తుంటాం ఇక్కడ చూడండి ఒకసారి ఇంకొక సెంటెన్స్ లో ఐ బిలీవ్డ్ దట్ ఐ సా దట్ ఐ బిలీవ్డ్ దట్ ఐ సా దట్ ఐ బిలీవ్డ్ దట్ ఇక్కడ పులి స్టాప్ ఉంది ఐ సా దట్ ఇక్కడ ఒక పులి స్టాప్ ఉంది అంటే రెండు సెంటెన్స్లు ఉన్నాయి ఐ బిలీవ్ దట్ నేను నమ్మాను ఐ సా దట్ దాన్ని నేను చూశాను దానిని నమ్మాను దాన్ని నేను చూశాను దీని ఒకే సెంటెన్స్ లో మనం చూసినట్లయితే ఐ బిలీవ్ వాట్ ఐ సా ఇక్కడ దట్ ప్లేస్ లో దట్ ఎగిరిపోయింది ఐ బిలీవ్ వాట్ ఐ సా రైట్ ఇక్కడ కూడా దట్ ఎగిరిపోయింది ఇక్కడ ఏమొచ్చేసింది ఐ బిలీవ్ వాట్ ఐ సా నేని దేనైతే చూశాను దాన్ని నమ్మాను నేను దేనైతే చూశాను దాన్ని నమ్మా ఇక్కడ ఏముంది నేను దాన్ని నమ్మాను దాన్ని చూశాను అని చెప్తాడు నేను దేనైతే చూశాను దాన్ని నమ్మాను అంటే ఒకే సెంటెన్స్ లో మీనింగ్ ఫుల్ అర్థవంతంగా రావడం జరిగింది ఇక్కడ చూసాం కదా ఇక్కడ ఒక దగ్గర వాట్ అనేది యూజ్ చేసాం ఇక్కడ విచ్ అని యూజ్ చేశాం అంటే విచ్ అండ్ వాట్ ఈ దీస్ టూ వర్డ్స్ ని రిలేటివ్ ప్రొనౌన్స్ మనం యూజ్ చేయడం జరిగింది ఇంకా ఒక మనకున్నటువంటి రిలేటివ్ ప్రొనౌన్స్ ఎలా యూజ్ చేద్దాం మరి కొన్ని ఎగ్జాంపుల్ చూస్తాం సీ థర్డ్ ఎగ్జాంపుల్ దట్ మీద ఇప్పుడు మనకు ఇంత ముందు విచ్ మీద చూసాం కదా రైట్ ఇప్పుడు దట్ మీరు చూస్తున్నాం దట్ ఇక్కడ దట్ ఉంది కదా దట్ ద టైగర్ వాజ్ కాట్ ఇట్ టు ద జూ ఇక్కడ టూ సెంటెన్స్ ఉన్నాయి ద టైగర్ వాజ్ కాట్ ద టైగర్ అంటే పులి పులి పట్టుబడింది అండ్ ఇట్ వాజ్ సెంట్ టు ద జూ అది జూ పంపబడింది రైట్ దీని ఒకే సెంటెన్స్ లో మనము దట్ రేడి ప్రాణం యూజ్ చేసి చెప్తున్నాం ద టైగర్ దట్ వాజ్ కాట్ ద టైగర్ దట్ వాజ్ కాట్ వాజ్ సెంట్ టు ద జూ ఓకే అది జూ కి పంపబడింది ద టైగర్ దట్ వాజ్ కాడ్ ఏ టైగర్ అయితే పట్టుబడిందో ఆ టైగర్ ఎక్కడ పంపి పంపించబడతా జోకి పంపించబడటం జరిగిందట ఇక్కడ చూడండి ఏ మ్యాన్ ఇక్కడ నేచర్ గుడ్ అతని యొక్క నేచర్ ఏ విధంగా ఉందంట మంచిగా ఉందని చెప్తుంది సో షీ మ్యాన్ ఇక్కడ హిస్ ప్లేస్ లో ఏమిటా మనం హూజ్ షీ లవ్డ్ ఎ మ్యాన్ హూజ్ నేచర్ వాజ్ గుడ్ మనకి ఇది రావటం జరిగింది రైట్ ఇక్కడ దట్ ఇక్కడ మనము హోజ్ ఓకే సో మనం ఇక్కడ ఈ రెండింటిని కూడా రేటు ప్రణ తీసుకోవడం జరుగుతుంది రైట్ సో ద టైగర్ వాజ్ కాట్ ఇట్ వాజ్ సెంట్ జైల్ ఇన్ స్టెడ్ రోట్ సెంటెన్స్ ద టైగర్ దర్ వాస్ కాస్ రైట్ అండ్ షీ నేచర్ గుడ్ ఓకే ఇయర్ టూ సెంటెన్స్ ఆర్ దేర్ బై కనెక్టింగ్ దిస్ టూ సెంటెన్సెస్ టు కనెక్ట్ దిస్ సెంటెన్స్ గుడ్ సో ఈ విధంగా మనం ఈ రెండు రిలేటివ్ ప్రొనౌన్సీ యూజ్ చేసి ఈ సెంటెన్స్ కంప్లీట్ చేసాం సో మరికొన్ని రిలేటివ్ ప్రొనౌన్స్ మనం ఇప్పుడు చూద్దాం రైట్ రైట్ నా ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే మనము ఇంకో రిలీవ్ ప్రాణో హూ హూ మీద సో ఐ సాయ ఉమెన్ ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది షి వాజ్ బ్యూటిఫుల్ రైట్ టూ సెంటెస్ ఐ సా ఉమెన్ షి వాస్ బ్యూటిఫుల్ రైట్ ఇక్కడ ఐ సాయ ఉమెన్ హూ వాజ్ బ్యూటిఫుల్ అంటే ఇక్కడ ఈ టూ సెంటెస్ కనెక్ట్ చేయడానికి మనము ఒక రేడియో ప్రణు యూజ్ చేసాము అది హూ అనేటువంటి రేడియో ప్రణు యూజ్ చేసాము రైట్ ఐ సాయ ఉమెన్ హూ వాజ్ బ్యూటిఫుల్ రైట్ ఇక్కడ ఇంకో సెంటెన్స్ చూద్దాం దే స్పోక్ టు ఎ మ్యాన్ వారు ఒక మాట్లాడారట ఐ ఆఫ్ అండ్ హిమ్ సో నేను అతను ఎప్పుడు కలుస్తాను అతను తరచుగా కలుస్తుంటాను సో ఇక్కడ ఒక పులి స్టాప్ ఉంది ఇవి రెండు సెంటెన్స్ ఉన్నాయి దీన్ని మనము రిలేటివ్ ప్రయాణం యూజ్ చేసి ఒక సెంటెన్స్ గా చేద్దాం దే స్పోక్ ఏ మ్యాన్ హూమ్ ఐ ఆఫ్ అండ్ మీట్ ఓకే సో వారు ఎవరితోడైతే మాట్లాడే వ్యక్తి ఉన్నాడో తన నేను అప్పుడప్పుడు తరచుగా కలుస్తుంటానని చెప్తున్నాను అంటే ఇక్కడ ఏమో వా వాడాము అక్కడ రిలేటివ్ ప్రయాణం హూమ్ అనే రిలేటివ్ ప్రయాణాన్ని వాడటం అనేది జరిగింది రైట్ సో మనము ఆ విచ్ అనే రెండు ప్ర వాడాము వాట్ అనే రెండు అదే అదేవిధంగా దట్ అనే రెడ్డి ప్ర వాడాము రైట్ సో అదేవిధంగా హూజ్ అనే రెడ్డి వాడాము సో నా హూ అండ్ హూమ్ అనే రెండు వాడాము అంటే యాక్చువల్లీ వీటిని మనము వాటిని చూస్తున్నప్పుడు క్వశ్చనింగ్ వర్డ్స్ లాగా కనిపిస్తుంటాయి కానీ మనం వాడే విధానాన్ని బట్టి అవి రిలేటివ్ ప్రొనౌన్సా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్సా అర్థం అయిపోతుంది సో మనం ఇప్పుడు వాడిన విధానం వచ్చేసి వీటిని రిలేషన్ తెలియజేస్తున్నాయి కాబట్టి రిలేటివ్ ప్రనౌన్స్ కింద తీసుకుంటాం ఓకే సో ద నెక్స్ట్ కాన్సెప్ట్ రైట్ ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ రైట్ ఎయిత్ వన్ వచ్చేసి మనకి కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ లో ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ సో ఇంటరాగేటివ్ మనకి అర్థమవుతుంది క్వశ్చనింగ్ ఓకే ప్రశ్నించటము ద రిలేటివ్ ప్రనౌన్స్ జస్ట్ వాట్ వి హావ్ సీన్ ద రిలేటివ్ ప్రనౌన్స్ రైట్ ద రిలేటివ్ ప్రనౌన్స్ హూ హూమ్ హూస్ విచ్ చూడండి ఇక్కడ హూ హూమ్ విచ్ అండ్ వాట్ ఇవి ఏవైతే రేడి ప్రనౌన్స్ వాడామో వెన్ దీస్ ఆర్ యూస్ టు క్వశ్చన్స్ వీటిని మళ్ళీ క్వశ్చన్ అడగటానికి గనక ఉపయోగిస్తే వాటిని ఏమంటామంట మనము ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ అంటామంట ఏమంటాం అంట మనం ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ అంటాం ఓకే సో ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ సేమ్ అదే వర్డ్స్ హూ హూమ్ హూజ్ విచ్ వాట్ ఈ వర్డ్స్ ని మనము క్వశ్చన్స్ అడగటానికి ఉపయోగిస్తే వాటిని ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ అంటాము ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి కదా వాట్ హో విచ్ హోమ్ హూ ఓకే ద సేమ్ ఇంట్రా సేమ్ వర్డ్స్ రేటివ్ ప్రొనౌన్స్ లో యూజ్ చేసాం ఇక్కడ అదే వర్డ్స్ యూజ్ చేస్తాం కానీ క్వశ్చన్ అడటానికి అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ చూడండి క్వశ్చన్ అడవి ఇక్కడ టూ సెంటెన్సెస్ మనం కంబైన్ చేసి ఆ మధ్యలో రిలేటివ్ ప్రొనౌన్ పెట్టట్లే ఈ రేటివ్ ప్రొనౌన్స్ ని మనం క్వశ్చనింగ్ వర్డ్ లాగా యూజ్ చేస్తాం కాబట్టి ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ కింద చేస్తున్నాం ఓకే అది సపోజ్ ద గర్ల్ లాస్ట్ రింగ్ అండ్ ఇట్ వాస్ మేడ్ సిల్వర్ అన్నం ద గో లాస్టరింగ్ విచ్ వాజ్ మేడ్ సిల్వర్ ఆ విచ్ మధ్యలో ఉంది ఇక్కడ అది ఇక్కడ వచ్చిన విద్య ఉన్న ఉంది చూడండి ఇక్కడ అదే విధంగా క్వశ్చన్ మార్క్ ఉంటుంది ఓకే ఇంట్రాగేటివ్ ప్రణావ్ ను మనకి ఇక్కడ క్వశ్చనింగ్ మార్క్ ఉంటుంది ఇక్కడ చూడండి సో వాట్ ఈస్ ద అకేషన్ వాట్ ఈస్ ద అకేషన్ క్వశ్చన్ అడుగుతున్నాం వాట్ ఈస్ ద అకేషన్ ఏంటి ఆ సందర్భం ఏంటి అని క్వశ్చన్ అడుగుతున్నాం సో ఇక్కడ వాట్ అనేది ఏంటి ఇంట్రాగేటివ్ ప్రణా ఇంట్రాగేటివ్ ప్రణాం హూజ్ దట్ బుక్ ఆ బుక్ ఎవరిది ఆ బుక్ ఎవరిది అని అడుగుతున్నాం ఇక్కడ హూజ్ అనేది మనకి ఇక్కడ ఏమవుతుంది ఇంట్రాగేట్ ప్రణానం అవుతుంది విచ్ ఈజ్ యువర్ వెహికల్ ఏది నీ వెహికల్ ఏది అని అడుగుతున్నాము అక్కడ విచ్ అనేది ఇంట్రాగేటివ్ ప్రయాణం హూమ్ డి మీట్ ఎవరిని కలిసావు నువ్వు హూమ్ అంటే ఎవరిని ఎవరిని సో హూమ్ అనేది మనకి ఇంట్రాగేటివ్ ప్రణను ఆర్ హుఆర్ మెన్ ఎవరు ఆ మనుషులు ఎవరు ఆర్ డోజ్ మెన్ ఓకే సో వారెవరు అని చెప్పడానికి ఇక్కడ హు ఊ అనేది ఇంట్రాగేటివ్ ప్రకారం రైట్ సో మనకి ఇక్కడ చూసినట్టయితే ఇవే వర్డ్స్కి సెంటెన్స్ మధ్యలో యూజ్ చేస్తే వాటికి ఒకే ఎట్ట టూ సెంటెన్స్ ఒక సెంటెన్స్ లాగా కనెక్ట్ ఒక సెంటెన్స్ లాగా చేసేస్తే చేయడానికి అవసరపడ్డమేమో ఈ రిలేటివ్ ప్రొనౌన్స్ అనమాట సో అదే విధంగా రిలేటివ్ ప్రొనౌన్స్ ని మనం క్వశ్చన్ అట్టడానికి ఉపయోగిస్తే వాటిని ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ కింద మనము తీసుకొని రావచ్చు రైట్ మీరు ఒకసారి రిలేటివ్ ప్రనౌన్స్ ని ఒకవైపు ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ ఒకవైపు రాసేసుకొని చూస్తే వాటి యొక్క డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది ఓకే ఫస్ట్ రిలేటివ్ ప్రాణం ఒక అభిప్రాయం అండి ఇంట్రాగేటివ్ ప్రాణం ఒక అభిప్రాయం అండి సో ఎందుకు ఇక్కడ రిలేటివ్ రిలేటివ్ అంటే ఈ వర్డ్స్ ని ఎందుకు ఇక్కడ మనం రిలేటివ్ ప్రణాన్ యూజ్ చేసాము ఇక్కడ మనం ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ ఎలా యూజ్ చేసాము సో ఈ యూసేజ్ లో దాని ఇంటరాగేటివ్ ప్రణావు యూసేజ్ లో రిలేటివ్ ప్రణాన్ మీకు అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది ఓకే సో దిస్ ఈజ్ అబౌట్ ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్ ఈ ద లాస్ట్ వన్ రైట్ రైట్ ప్రనౌన్ లాస్ట్ వన్ ఇది మనకి ప్రొనౌన్స్ లో నైన్ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ లో ఇది నైన్త్ లాస్ట్ ప్రొనౌన్ మనం ఈ ఎక్స్క్రమేటరీ ప్రొనౌన్ డిఫరెన్స్ చాలా సింపుల్ గా ఉంటుంది సో అండ్ ఎక్స్క్లమేటరీ ప్రొనౌన్ ఈ ప్రొనౌన్ విచ్ యూజ్ ఎక్స్క్లమేషన్ అంటే ఆశ్చర్యార్థకంగా ఉపయోగిస్తే దీన్ని ఓకే సో ఆశ్చర్యార్థకంగా ఈ ప్రనౌన్ ఉపయోగిస్తే మనము దీన్ని ఎక్స్క్లమేటరీ ప్రొనౌన్ అంటున్నాము సో దీంట్లో కేవలం ఒకే ఒక వర్డ్ ఉంది అది వాట్ ఓకే సో ఒక వాట్ ఈ వాట్ యూజ్ చేసి ఎక్స్క్లమేషన్ మార్క్ పెట్టి ఓకేనా వాట్ యూజ్ చేసి ఎక్స్క్రమేషన్ మార్క్ పెట్టేసి దీని పక్కన ఒక సెంటెన్స్ రాస్తే దీన్ని మనం ఎక్స్క్లమేటరీ ప్రాణం చెప్తున్నాం ఓకే ఈ వాట్ అనేది రిలేటివ్ ప్రణాన్ని యూజ్ చేశాము వాట్ అనేది ఇంట్రాగేటివ్ ప్రాణం యూజ్ చేశాము ఇక్కడ వాట్ అనేది ఎక్స్క్లమేటరీ ప్రాణం యూజ్ చేసాము అంటే సెంటెన్స్ ని బట్టి దాని యొక్క అర్థం అనేది మారిపోయి దానికి సపరేట్ నేమ్ అనేది ఉంటుంది అనమాట సో వాట్ డోంట్ యూ బిలీవ్ మీ రైట్ వాట్ డోంట్ యూ బిలీవ్ మీ అంటే ఇక్కడ వాట్ అంటే ఇంటోనేషన్ చేంజ్ అవుతుంది వాట్ ఇంటోనేషన్ చేంజ్ అవ్వటం రైట్ ఇక్కడ కూడా సేమ్ వాంట్ యుట్ వాట్ ద యుచ్ సో ఇక్కడ వాట్ అనగానే మనకి ఏమి ఇక్కడ ఎక్స్క్లమేటరీ మార్క్ ఎక్స్ప్లమేషన్ మార్క్ పెట్టాం సో ఈ విధంగా మనం ఒకే ఒక వర్డ్ని అనే వర్డ్ని ఎక్స్క్లమేటరీ ప్రొనక్ కింద యూజ్ చేస్తాము సో రైట్ సో దిస్ ఈజ్ అబౌట్ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ రైట్ సో ఒకసారి మీరు ఈ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు నైన్ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉన్నాయి ఒకసారి మీరు బాగా కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ని డెఫినేషన్స్ ఎగ్జాంపుల్స్ చూస్తే ప్రాక్టీస్ చేస్తే ఇట్ ఈస్ వెరీ ఈజీ టు రిమెంబర్ ఆల్ కైండ్స్ ఆఫ్ ప్రనౌన్స్ సో మీకు ఈ ప్రొనౌన్స్ మీద ఎటువంటి డౌట్స్ ఎక్కడ కూడా రావాలన్నమాట మంచిగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఈ కైండ్స్ ఆఫ్ ప్రనౌన్స్ చాలా ఉపయోగపడతాయి అదేవిధంగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో ద బెస్ట్ కాన్సెప్ట్ అనేది కైండ్స్ ఆఫ్ ప్రనౌన్స్ ఇది మీకు స్పోకెన్ లాంగ్వేజ్ లో కూడా స్పోకెన్ ఇంగ్లీష్ లో కూడా ఈ ని ఎలా యూజ్ చేయాలని మీకు ఈజీగా అర్థమవుతుంది సో దిస్ ఈజ్ అబౌట్ అవర్ టాపిక్ ప్రనౌన్స్ సో లెట్ అస్ మీట్ విత్ అనదర్ టాపిక్ విత్ అనదర్ టాపిక్ ఇన్ నెక్స్ట్ వీడియో సో అంటిల్ దెన్ బై